అందరికీ నమస్కారం ఈ వీడియోలో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాంటీబయోటిక్స్ గురించి తెలుసుకుందాం అగ్మెంటీన్ అంటే ఏంటి మ్యాగ్నిట్ ఫోట్ అంటే ఏంటి మోడల్ అంటే ఏంటి మోనోసెప్ అంటే ఏంటి మ్యాక్సిమం ప్లేస్ అంటే ఏంటి ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇవ్వద్దు ఇస్తే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుందాం ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి ఇంకా లాగ్ చేయకోకుండా ఇంజెక్షన్ అగుమెంటీన్ వన్ పాయింట్ టూ గ్రామ్స్ కాంపోజిషన్ అమాక్సిలిన్ అండ్ పొటాషియం క్లామినేట్ ఉంటుంది ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఈ ఇండికేషన్స్ ఏంటో తెలుసుకుందాం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్ టు లంగ్ త్రోట్ ఇయర్ నోస్ యూరిన్ అట్రాక్ ఇన్ఫెక్షన్ బోన్ అండ్ జాయింట్ ఇన్ఫెక్షన్స్ కాంట్రా ఇండికేషన్ ఎప్పుడు ఇవ్వద్దు ఈ ఇంజక్షన్ని అంటే సివియర్ కిడ్నీ డిసీజెస్ అలర్జిక్ టుస్పోరిన్స్ పెన్సిలిన్ అండ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ స్కిన్ అలర్జీ క్రియేట్ అండ్ డైరియా ఫీవర్ ఇంజెక్షన్ పెప్టాజ్ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది పెప్టాజ్ అండ్ తాజా బ్యాక్టన్ కాంపోజిషన్ ఉంటుంది ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఈ ఇంజెక్షన్ని అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ బోన్ అండ్ జాయింట్ ఇన్ఫెక్షన్స్ జిఐ ఇన్ఫెక్షన్స్ గొనేరియా మెనింజైటిస్ కాంట్రా ఇండికేషన్స్ ఎప్పుడు ఇవ్వద్దు ఈ ఇంజక్షన్ని అంటే అలర్జిక్ టు ఎనీ ఇంగ్రీడియంట్స్ లైక్ పెన్సిలిన్ టాజో బ్యాక్టమ్ హిస్టరీ ఆఫ్ అలర్జిక్ రియాక్టింగ్ ఎనీ పెన్సిలిన్ కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ పెన్సిలిన్ ఏంటంటే డయరియా కాన్స్టిపేషన్ నాజ్ ఎ హెడ్ ఎక్ ఇంజెక్షన్ మాంట వన్ గ్రామ్ కాంపోజిషన్ సెప్ట్రాక్సోన్ ఉంటుంది టాజోబ్యాక్టన్ ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఇంజెక్షన్ అంటే లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ నిమోనియా ఇన్ఫెక్షన్స్ ఇన్ ద ఇయర్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కాంట్రా ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వద్దు ఈ ఇంజక్షన్ని అంటే హైపర్ సెన్సిటివిటీ స్టెఫ్రాక్జన్ అండ్ టాజోబాక్టమ్ ఆర్ అదర్ సెఫ్లోసోరిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ మాంటస్ డయేరియా నాజియా వామిటింగ్ అండ్ స్కిన్ ఎలర్జీస్ మ్యాగ్నెక్ ఫుడ్ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ సెల్బాక్టమ్ అండ్ సెఫ్యాక్జన్ కాంపోజిషన్ ఉంటుంది ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఈ ఇంజెక్షన్ని అంటే సివియర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లైక్ రెస్పిరేటరీ అట్రాక్ యూరినరీ అట్రాక్స్ స్కిన్ అండ్ సాఫ్ట్టిస్ ఇంజరీస్ సాఫ్టిస్ ఇన్ఫెక్షన్ సారీ కాంట్రా ఇండికేషన్స్ ఎప్పుడు ఇవ్వద్దు అంటే అలర్జిక్ రియాక్షన్స్ టు ఎని సెఫ్ పారాజోన్ అండ్ సెల్ బ్యాక్టమ్ సైడ్ ఎఫెక్ట్స్ డిక్రీజిడ్ హిమోగ్లోబిన్ డిక్రీజిడ్ హిమోటోక్రటిక్ లెవెల్ ఇంజెక్షన్ మోనోసెఫ్ వన్ గ్రామ్ సెఫ్టాక్జోన్ అని కూడా అంటారు ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఇంజెక్షన్ అంటే మెయిన్గా వచ్చేసి ఇన్ఫెక్షన్స్ ఇన్ బ్రెయిన్ లంగ్స్ ఇయర్ యూరిన ట్రాక్ స్కిన్ అండ్ సాఫ్ట్ టిష్యూ ఇన్ఫెక్షన్స్ కాంట్రా ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వద్దు ఇంజెక్షన్ ఇంజెక్షన్ని అంటే ఎనీ అలర్జిక్ టు మెడిసిన్స్ లైక్ సెఫలోస్పోరిన్స్ అండ్ మోనోసెఫ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి పెయిన్ అండ్ స్వెల్లింగ్ అట్ ద ఇంజెక్షన్ సైట్ డయేరియా ఇంజెక్షన్స్ ఆఫ్ అ పారాజోన్ ఇది అయ్యాం అవి యూస్ చేయొచ్చు ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఈ ఇంజెక్షన్స్ ఇంజెక్షన్ అంటే ఇంజెక్షన్ వర్క్స్ బై కిల్లింగ్ బ్యాక్టీరియా కాంట్రా ఇండికేషన్స్ ఎప్పుడు ఇవ్వద్దు ఈ ఇంజక్షన్ అంటే అలర్జిక్ రియాక్షన్స్ టు సెఫ్లస్పోరిన్ యాంటీబయోటిక్స్ కామన్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే బ్లాక్ బెర్రీ టూల్స్ బ్లూష్ కలర్ ఆఫ్ ద స్కిన్ డార్క్ యూరిన్ కాఫ్ కాఫ్చిల్స్ మాక్జాన్ ప్లస్ వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది సెప్ట్రాక్జన్ అండ్ చాలా బ్యాక్టమ్ ఉంటుంది ఇండికేషన్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఇంజక్షన్ అంటే ఇన్ఫెక్షన్స్ ఆఫ్ ద బ్రెయిన్ లంగ్స్ మిడిల్ ఇయర్ అబ్డామిన్ అబ్డామినల్ వాల్ కాంట్రా ఇండికేషన్ ఎప్పుడెప్పుడు ఇవ్వొద్దు ఇంజెక్షన్ అంటే మెయిన్ గా వచ్చేసి న్యూ బోర్న్ విత్ జాండీస్ ఆర్ అలర్జిక్ టు సెఫ్ట్రాక్సన్ అండ్ సెల్బాక్టమ్ పెన్సిలిన్స్ యాంటీబాయోడీస్ లైక్ కార్బామా చెప్పండి సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ మాక్జోన్ ప్లస్ పెయిన్ టెండర్నెస్ ఫామ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం అండ్ కామెంట్ చేయండి